ఒకసారి నా జుట్టు ఇప్పుడు కనుక నేను దువ్వకపోతే చాలా దారుణంగా ఉంటుంది నా జుట్టు. Hello, hi, welcome to my channel Sravs Beauty and Home. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో నేను చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేది తప్పకుండా నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో నా అవతారం చూసారా ఎలా ఉన్నాను? చాలా చాలా దారుణంగా ఉన్నాను. నా జుట్టు చూడండి ఒకసారి. నా జుట్టు ఇప్పుడు కనుక నేను దువ్వకపోతే చాలా దారుణంగా ఉంటుంది నా జుట్టు. సో గుడ్ మార్నింగ్ అందరికీ, హాయ్. ఈ బ్రాస్లెట్ అలానే ఉంచుకున్నా, నేను వీడియోలో షేర్ చేశాను కదా. I hope మీకు వీడియో క్లియర్గా కనిపిస్తుంది అనుకుంటున్నా. సో ఏంటంటే నేను వెనకమాల ఉన్నది చేంజ్ చేయించాను కొంచెం, అందువల్ల కొంచెం వీడియో అంత క్లారిటీ రావట్లేదని నా ఒపీనియన్. మళ్ళీ ఇంకోసారి తుడుద్దా ఉండండి, తుడిచినాక లేకపోతే లోపల లెన్స్ నన్నా నేను ఒకసారి క్లీన్ చేయాలి. సో క్లీన్ చేసి పెడితే అప్పుడు మనకి మంచిగా వస్తుంది వీడియో. సో ఇప్పుడు నేను వచ్చేసి ముందు జుట్టు దువ్వుకుంటాను. ఇదిగోండి, ఇది నేను యూజ్ చేసే లిప్ బామ్ అనమాట. ఇది నివ్యా. రోజు మార్నింగ్ టైంలో, మార్నింగ్ అయినా సాయంత్రం నిద్రపోయేటప్పుడైనా నేను దీన్ని యూజ్ నేను దీన్ని అప్లై చేసుకుని అప్పుడు పడుకుంటాను అనమాట. గగన్ యోమిక, గగన్ వచ్చేసి బొమ్మలు చూస్తున్నాడు, యోమిక వచ్చేసి ఆడుకుంటుంది అక్కడ, చూసారా. నెక్స్ట్ నేను ఎక్కువగా యూజ్ చేసే lipstick వచ్చేసి ఇది, మీకు అర్థమవుతుందా? వెస్ట్ సైడ్లో తీసుకున్నది, స్టూడియో వెస్ట్ అని ఉంటుంది. నీకెందుకు lipstick అమ్మ? యోమికాకి ఎప్పుడు lipstick లే కావాలి బుజ్జిదానికి. పద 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 వెళ్దాం పద, మనం వెళ్దాం పద పద వెళ్దాం పద. చడ్డీ చడ్డీ లేకుండా తిరుగుతుంది చూడండి, దాని ఆటలు చూసారా, చెడ్డి చెడ్డి లేకుండా తిరుగుతుంది. సో పదండి Vlog స్టార్ట్ చేద్దాం. పద ఆడుకుందాం పద. ఈరోజు బాగా లేట్ అయిపోయిందండి, నేనే లేటుగా లేచాను. ఇక్కడ మా అమ్మ చూడండి శుభ్రం కూర్చొని ఫోన్లో వింటుంది. గగన్ హాయ్ చెప్పురా. హాయ్. నువ్వు టీవీ చూడాలా? చూడు, పదకొండు అయింది, ఇంకా మేము టిఫిన్ చేయలేదు. ఈరోజు మా అమ్మ ఏం టిఫిన్ చేసిందో చూపిస్తాను.
మా అమ్మ upma పెప్ప పెప్ప చేసింది. నెక్స్ట్ ఇది మన బాండి, మనకి ఆ రోజు వీడియోలో షేర్ చేశాను కదా, ఇంకా దీన్ని క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేయండి మా అమ్మ వాడదు. అంటే ఇనప బండీలు ఎప్పుడైనా తీసుకుంటే మా అమ్మ కొన్ని రోజులు దాంట్లో గెంజి ఉంచి వంచి వంచి అప్పుడు యూస్ చేస్తాము. సో ఇది మా పడుకునే బెడ్. సో ఇది నేను మీకు చాలాసార్లు షేర్ చేస్తూనే ఉంటాను. ఈ బిల్డింగ్ చాలా వరకు అయిపోయి వచ్చేసిందండి. ఎప్పుడు వన్ మంత్ స్టార్ట్ చేసి అప్పుడు చూడండి ఎన్ని ఫ్లోర్స్ కట్టేశారో. డబ్బులుంటే ఏది ఆగదంటారు కదా, అది కరెక్టే. సో నిజంగా ఇల్లు కట్టడం అనేది ఒక డ్రీమ్ అండి. అందులో ఇలాంటి ఒక బిల్డింగ్ కట్టారంటే నిజంగా ఎప్పటికైనా నేను కూడా అలా కట్టాలని నాకు కూడా ఉంటుంది. సో చూద్దాం మనకి ఎలా ఉంటుందో ఫ్యూచర్లో, చెప్పలేము కదా. సో ఇప్పుడు నేను వెళ్ళి ఫస్ట్ బ్రష్ చెయ్యాలి. అంటే మా ఇంట్లో ఇలా డోర్లు ఎప్పుడు ఓపెన్లోనే ఉంటాయండి. ఈ టీవీ మేము ఇక్కడ పెట్టాము. సో గగన్ గాడు అక్కడ పెద్ద టీవీ వచ్చేసి అక్కడ ఉంది. ఇక్కడ గగన్ గగన్ కోసం మాత్రమే పెట్టానండి నేను. అందులో నైట్ టైం ఎప్పుడన్నా బాగా చూడాలనిపిస్తే ఏమన్నా చూడొచ్చు యూట్యూబ్లో అని చెప్పి సో ఇది ఇక్కడ పెట్టడం జరిగింది. అంటే ఇక్కడ పడుకొని అక్కడ చూడొచ్చు అనే ఉద్దేశంతో పెట్టాము. సో నాకెందుకో వీడియో అంత క్లారిటీ రావట్లేదు అనిపిస్తుంది. కొంచెం నేను క్లీన్ చేసుకుంటాను. క్లీన్ చేసుకొని మళ్ళీ మంచిగా వీడియో వచ్చేలా చూస్తాను. సో ఇది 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 నే పిల్లలు నేను పడుకునే రూమ్ అనమాట. సో ఇప్పుడు బ్రష్, ఇంకా గగన్ గాడికి నాకు బ్రష్ ఇది చూడండి చండాలం చేస్తారు ఇదంతా కూడాను, అవి ఇవి తీసుకొచ్చేసి పెట్టాలని చూస్తూ ఉంటారు. సో ఇది ఆర్టిఫిషియల్ అండి, చాలామంది దీని గురించి అడుగుతున్నారు. ఇది మాత్రం ఆర్టిఫిషియల్, ఇదైతే రియల్ ప్లాంట్ అయితే కాదు. సో ఇంకా Vlog కంటిన్యూ అవుతుంది, చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Okay guys. So guys face wash అయిపో <coughs> ఫేస్ వాష్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ ఈ విధంగా పోనీటైల్ ఒకటి వేసేసుకుంటానండి. పోనీటైల్ వేసుకున్న తర్వాత అంటే నేను చేసేది ఏంటంటే ముందు ఇదిగోండి ఇది పెట్టుకుంటా అండి. ఖచ్చితంగా ఇది మాత్రం నేనైతే ఇగ్నోర్ అస్సలకి చెయ్యను. ఎందుకంటే ఈ వింటర్ సీజన్లో లిప్స్ కేర్ చాలా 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 ఇంపార్టెంట్ అండి. సో అందుకే ఇది నేను పెట్టుకుంటాను. సో ఇది నా ఐఫోన్ కొత్త కేస్ ఎలా ఉంది బ్యాక్ సైడ్, నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. జస్ట్ ఒక సింపుల్ బ్లాక్ బింది ఒకటి పెట్టుకుంటాను అంతే. సింపుల్, చాలా సింపుల్గా ఉంటా అనమాట. నేను ఇంట్లో ఉంటే సింపుల్గా ఉంటా. ఏదన్నా ఒక వీడియో చేయాలంటే కొంచెం lipstick వేసుకుంటా అనమాట అంతే, అంతకు మించి ఏం లేదు. అంటే అంత ఇదిగా రెడీ అయ్యేదైతే ఏం లేదనమాట. జస్ట్ సింపుల్గా రెడీ అవుతాను నేను.
నెక్స్ట్ మీరు ఖచ్చితంగా ఇలాంటి I షాడోని యూజ్ చేయండి. ఇది మనకి అమెజాన్లో అవైలబుల్గా ఉంటుంది. ఇది స్విస్ బ్యూటీ ఐ షాడో అండి. చక్కగా మీరు మనకి దీంట్లో వచ్చేసి ఉండండి, ఓపెన్ చేసి చూపిస్తాను. ఇంకా బెడ్ అయితే సర్దలేదు, ఏంది అక్క ఇంకా అలానే పెట్టుకుంది అని మాత్రం అనుకోవద్దు. సో ఇప్పుడే కాబట్టి ఈరోజు కొంచెం లేట్ అయింది. సో దీంట్లో వచ్చేసి మనకి మొత్తం నైన్ ఉంటాయన్నమాట షేడ్స్, బాగుంటాయి. నేను ఎక్కువ ఇది యూజ్ చేస్తూ ఉంటాను, ఇది నెక్స్ట్ ఇది ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాను. అంటే కళ్ళపైన చీక్స్ దగ్గర అట్లా రాసుకోవడానికి ఇవి మంచిగా ఎలిగెంట్ అవుతూ ఉంటాయి, చాలా బాగుంటాయి అన్నమాట. ఎప్పుడైనా మీరు పెళ్ళిళ్ళకి, ఫంక్షన్స్కి, బయటికి వెళ్ళేటప్పుడు పార్టీస్కి అలా యూజ్ చేసుకోవడానికి చాలా చాలా బాగుంటాయి. సో షూర్గా ఇలాంటివి ట్రై చేయండి. అంటే కొంతమంది తెలియదు కదా, సో అందుకు చెప్తున్నాను. తెలిసిన వాళ్ళైతే నో ప్రాబ్లం అండి. సో ఇంక పదండి టిఫిన్ తిందాం. ఈరోజు టిఫిన్ తినేసరికి చాలా లేట్ అయిపోయిందండి. ఖచ్చితంగా రూమ్లో లైట్స్ అన్నీ ఆఫ్ చేయండి. ఈరోజు ఇక్కడ కరెంటు బిల్ చాలా ఎక్కువ వచ్చేస్తుంది, ఎందుకు అర్థం కాలేదు. అందుకే ఎప్పటికప్పుడు అన్నీ ఆఫ్ చేసేస్తున్నాను నేను. సో నెక్స్ట్ ఇంక ఇప్పుడు పంచదార. నేను మా మా అమ్మ ఆల్రెడీ వేసింది, నేను ఇంకొంచెం వేసుకుంటా పంచదార. సో అప్పుడే నాకు కొంచెం తిన్న ఫీలింగ్ వచ్చేస్తుంది. ఇదిగండి, ఆల్రెడీ మా అమ్మ వేసింది కదా, నేను ఇంకా వేసుకుంటాను చూడండి. ఇదిగండి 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 ఇదిగండి. అంటే ఇలా వేసుకుంటేనే కొంచెం నాకు తిన్న ఫీలింగ్ అయితే ఉంటుంది అనమాట. సో పిల్లలు కూడా తింటున్నారు. నెక్స్ట్ గగన్ మమ్మీకి ఏం చేస్తున్నారు చూద్దాం పదండి. నువ్వు తింటా నేర్చుకోవాలి. ఏంట్రా ఈ బెడ్షీటు? బెడ్షీటే నిలవనివ్వరు. గగన్ దా, గగన్ ఏ గగన్ నువ్వు పెద్దోడు అవుతున్నావు, నీ అందరికి నువ్వు తినాలిరా. ఇదిగో స్పూన్, ఇదిగో స్పూన్, ఇదిగో తిను తిను, ట్రై చేయి. కింద పడకుండా తినాలి. నేను ఇస్తా, నేను ఇస్తా యోమ్కరా, ఇదిగో దా. ఆ ఎందుకొద్దు?
అమ్మ, ఇది చిన్నగా స్పూన్ ఉండాలి, నాకు పెద్ద స్పూన్ రాదు.
చిన్నది కావాలా? సరే తెస్తా ఉండు. చిన్న స్పూన్ కావాలంట వాడికి, పెద్ద దాంతో రాదంట. ఆడిస్తారు పిల్లలు, తిప్పిస్తారనమాట, మామూలుగా తిప్పిస్తారు మనల్ని. ఇదిగోరా లే పైకి లే, ఆ బెడ్షీట్ ఏంది గగన్ నువ్వేంట్రా? షేమ్ చేస్తారు తెలుసా మన సబ్స్క్రైబర్స్ నిన్న అలా చూసి. సరే తిను, బాగా తినాలి, కింద పడకుండా తినాలి, ఓకేనా? బాగా నాకు స్మైల్ చేయి.
వెళ్ళు వెళ్ళు, నిలబడు అక్కడ చూద్దాం.
మళ్ళీ ఆ రెండు.
ఐస్ క్రీమ్ అంట తీసుకెళ్ళు, వెళ్ళిపో, ఐస్ క్రీమ్ తీసుకో. ఉమ్, ఉమ్, పో. చిన్నగా చిన్నగా. ఉమ్, మిగిలినవి రిమైనింగ్.
Oh.
ఓకే ఓకే, ఇదిగో. ఆ, జాగ్రత్త, పట్టుకో పట్టుకో. ఇక్కడ కూర్చుంటావా? కూర్చొని తింటావా? రా. కూర్చొని తిను, మనం వెళ్దాం.
సో మేమందరం బయటికి వెళ్ళేసి వచ్చామండి. ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ అంటుంటే యోమిక తెలిసిందే కదా, అమ్మ ఒళ్ళోనే ఉంటుంది. ఫోటోలు the the కిందకి దింపితే చాలు పరుగు పరుగు తీస్తుందన్నమాట. అసలు ఎట్లా పరుగులు తీస్తుందంటే మామూలుగా కాదండి. సో అందుకే వాడిని ఒక్కడనే తీశాను నేను పిక్. సో ఇంకా వీళ్ళిద్దరితో టైం గడిచిపోతుందండి పిల్లలతో. యోమిక ఈ మధ్య చేష్టలు బాగా ఎక్కువ చేస్తుంది, మామూలుగా కాదు, కిర్రాక్ చేస్తుందన్నమాట. తను చేసే చేష్టలు ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. నాకైతే చాలా బాగా టైంపాస్ అయిపోయిద్దండి వీళ్ళిద్దరితో. నెక్స్ట్ యోమిక ఇప్పుడు బాగా పెద్దదవుతుంది కదా, కొంచెం చిన్న చిన్నగా పెద్దదవుతుంది కదా, అది చేసే చేష్టలు ఎలా ఉంటాయంటే చాలా ముద్దు ముద్దుగా స్వీట్ స్వీట్గా ఉంటాయి. తాత అని పిలుస్తుంది, అమ్మ అని పిలవదు కానీ మా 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 ఎంత స్వీట్గా పిలుస్తుంది అంటే అండి, అట్లాగా చాలా స్వీట్గా పిలుస్తుంది అనమాట. మీరు ఒకసారి విన్నారంటే ఫ్లర్ట్ అయిపోతారండి, అంత బాగా పిలుస్తుంది యోమిక. చూడండి ఇద్దరు కూర్చొని ఎలా ఆడుతున్నారు, అది చూడండి ఎలా కూర్చొని కొడుతుందో అసలుకి. దీనికైతే ఇంకా మామూలుగా కాదండి, ఫుల్ అల్లరనమాట. ఇంకా ఇట్లానే ఇద్దరు ఇంట్లో ఖాళీగా ఆ రోజు ఏంటంటే నెట్ రాలేదన్నమాట. నెట్ రాకపోవడం వల్ల నా దుంప తెంచారండి. అమ్మో ఇంకా అసలుకి నరకం అనమాట. ఇద్దరు ఎంత అల్లరి చేస్తారంటే ఇంకా వీడిని తీసుకొని సాయంత్రం పూట పార్క్ అయితే వచ్చాను. <laughs> వీడికి పార్క్ అంటే బాగా ఇష్టం అండి, అన్నీ మర్చిపోతాడు అనమాట. పార్క్ అంటే అమ్మ నాకు వీడియో తీవేంది వీడియో తీవేంది అని చెప్పి అడిగి మరీ తీపించుకున్నాడండి ఆ రోజు. సో నేనేదో అంత లైట్ తీసుకున్న వీడియో తీయమన్నాడని చెప్పి. ఇంకా ఆ రోజు ఏంటంటే అమ్మ నాకు వీడియో తీయాలి, నువ్వెందుకు తీయట్లేదు, ఫోటోలు తీయట్లేదు ఏమ్మా అని చెప్పి అడిగి మరీ తీపిచ్చాడు అనమాట. ఫోజులు పెడుతున్నారు చూడండి, ఇట్లా పెట్టాలా ఇట్లా పెట్టాలా ఎట్లా పెట్టాలి ఏంటి అది ఇది అని చెప్పి ఫోజులు పెడుతున్నాడు. ఈ మధ్య బాగా ఫొటోస్ ఇవన్నీ బాగా తీయించుకుంటున్నాడండి. ఇంతకు ముందు అయితే పెద్దగా వచ్చేవాడు కాదనమాట పిక్స్ అవి తీయించుకోవడానికి. బట్ ఇప్పుడు మంచిగా వస్తున్నాడు, తీయించుకుంటున్నాడు, చాలా బాగుంది. సో ఇదిగోండి. <chuckles> మా ఇంటికి దగ్గరలోనే ఉంటుందండి ఇది, ఫ్రెండ్స్ కాలనీ పార్క్ అనమాట. చాలామంది అంటే ఎక్కువగా ముస్లిమ్స్ వస్తూ ఉంటారు, నేను ఎక్కువ వాళ్ళనే చూస్తూ ఉంటాను ఎక్కువ. నెక్స్ట్ ఇంకా పార్క్ నుంచి ఇంటికి వచ్చిన తర్వాత మాత్రం యోమికనైతే తీసుకెళ్ళనండి. యోమిక బాగా చిన్నది కదా, పడిపోతా లేస్తూ ఉంటుంది అని చెప్పి తీసుకెళ్ళి, ఇద్దరు పిల్లల్ని బయట కేర్ చేయడం కష్టమని నేను తీసుకెళ్ళను. నెక్స్ట్ ఇంకొక విషయం వచ్చేసి <laughs> ఇది చూడండి ఎలా చూస్తుందో వచ్చి. బొమ్మకు అక్కడ అన్నం పెడుతుంది. అసలు ఇది చేసే చేష్టలు ఎలా ఉంటాయండి బాబోయ్. బొమ్మకు అన్నం తినిపించడం, నెక్స్ట్ వచ్చేసి అన్నం అన్నం నేను గగన్కి పెడుతున్నాను అనుకోండి, దానికి కూడా పెడతా, ఇద్దరికి ఒకేసారి పెడతాను. ప్లేట్ తీసుకొచ్చిద్ది అనమాట, అన్నం కూర వేయమని అడిగిద్ది పెద్ద తినేదానిలాగా. అక్కడ బొమ్మకు పెడుతుంది చూడండి, అంతా ఆగమాగం చేసేస్తుందండి, పాడు చేసేస్తుంది అనమాట. చిరాకు వస్తుంది నాకు, ఇంక తప్పదు ఈ పిల్లలతో ఎలా ఉంటుందంటే ఇంకంతే, అదంతా ఎత్తి పడేయాలి తర్వాత. ఇంక ఈ సోఫాలు వాడినంతకాలం వాడి పడేద్దామని అనుకుంటున్నామండి, అందుకే ఇంకా మార్చలేదన్నమాట. ఈ పిల్లలు ఏంటంటే పాడు చేసేస్తున్నారు, కొత్తవి ఏదైనా తీసుకోవాలన్నా కానీ చూడండి దాని యాక్టింగ్ చూడండి, కావాలని చేస్తుంది, మామూలుగా కాదు కావాలని అనమాట. మా పాప యోమిక. సో అదే చెప్తున్నాను కదా, ఈ మధ్య బాగా ముద్దు ముద్దుగా యాక్ట్ చేస్తుంది, అంత బాగా చేస్తుంది. టీవీలో కార్టూన్స్ చూస్తూ ఉంటుంది కదా, ఆ కార్టూన్స్ చూసేటప్పుడు దాంట్లో వస్తే దాంట్లో యాక్టింగ్ చేస్తూ ఉంటారు పిల్లలు, అట్లా ఇట్లా ఏడవడం. సో అట్లా చేస్తుంది అనమాట, పారిపోవడం, సడన్గా పారిపోయిద్ది కార్టూన్స్ చూసేటప్పుడు, సడన్గా మంచం కిందకి వెళ్ళి దాంకునిద్ది అనమాట. సో ఆ చిన్నపిల్లలు చేష్టలు ఉంటాయి కదా చూడండి, బొమ్మకు చూడండి అన్నం పెడుతుందంటే చూడండి, మీకు చూపిస్తుంది చూడండి ఒకసారి. ఈ మధ్య బాగా ఒక వన్ మంత్ నుంచి దాని చేష్టలంతా కూడా డిఫరెంట్ అయిపోయాయండి. మీకు వీడియోస్లో అన్నీ కూడా షేర్ చేస్తానులేండి నేను, మీరు నవ్వుకోవచ్చు. ఇక్కడ చూడండి చీపుర్లు తీసుకొచ్చింది, ఒకటి కాదు రెండు చీపుర్లు తీసుకొచ్చింది, రెండింటితో చిమ్మిద్దంట. <laughs> గిన్నెలు తీసుకొచ్చిద్ది, ఆడిద్ది, తొక్కిద్ది, ఎగిరిద్ది. సో ఇలా చేస్తూ ఉండిద్ది. మా బుడ్డదాంతో మాకు ఫుల్గా అయిపోయిద్దండి టైము. మీరు మీ పిల్లలతో ఎలా ఉంటారో మాకు నాకు తప్పకుండా షేర్ చేయండి. ఇంకా నేను వ్లాగ్స్లో మంచి మంచి వీడియోస్ అన్నీ కూడా షేర్ చేస్తూ ఉంటాను. సో చక్కగా మీరు చూడొచ్చు, మంచి మంచి ఎంటర్టైన్మెంట్ వ్లాగ్స్ అన్నీ కూడా వస్తూ ఉంటాయి. బట్ ఈ మధ్య ఏంటంటే వీడియోలు అవి చేయడానికి అంత కుదరటం లేదు. సో అందుకే నేను కూడా పెద్దగా వీడియోస్ దగ్గరికి రావట్లేదన్నమాట, అంతే. అదర్వైజ్ నన్ను ఇంకా చాలామంది అడుగుతున్నారు, ఏమి ఏం రావట్లేదు, వీడియో సరిగ్గా తీయట్లేదు, ఏమైంది ఏంటి అని చెప్పి అడుగుతున్నారనమాట. సో అలా ఏం లేదండి, వీడియోస్ వస్తాయి కంటిన్యూగా, నేను మీతో మాట్లాడతాను, మంచి మంచి వీడియోస్ వస్తాయి.
హలో, ఏం చేస్తున్నారు అందరూ? సో ఇప్పుడు టైం వచ్చేసి త్రీ ఓ క్లాక్ అయిందండి. ఈ ఇప్పటి వరకు నాకు ఎన్ని పనులు అంటే ఒక్కొక్కసారి ఏంటంటే పనులు ఇంత ఎక్కువ ఎందుకున్నాయా అని కూడా అనిపిస్తూ ఉంటుంది నాకు. సో ఒక సినిమా చూస్తున్నాం, నెక్స్ట్ ఇంక ఇక్కడ మీతో మాట్లాడదాం అనుకుంటున్నా ఈరోజు. సో చాలా రోజుల తర్వాత ఇలా కూర్చొని మాట్లాడుతున్నానండి మీతో. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, తప్పకుండా నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ మధ్య కొంచెం ఏం అర్థం కాలేదు ఏం మాట్లాడాలని. సో లైఫ్లో నేను ఎక్స్పీరియన్స్ చేసిన దాన్ని బట్టి మీతో నేను చాలా విషయాలు షేర్ చేస్తూ ఉంటానండి. బోలెడన్ని విషయాలు, అసలుకి మామూలు విషయాలు కాదు. నేను చెప్పే వీడియోల్లో ప్రతి ఒక్క విషయం కూడాను మంచి మంచి విషయాలండి. ఎందుకంటే నాకు చిన్న ఏజ్లోనే పెళ్ళైపోయింది, జస్ట్ ఒక ట్వంటీ టూ ఇయర్స్లోనే పెళ్ళైపోయింది. ఈ ఏజ్లో నేను చాలా తెలుసుకున్నాను అనమాట. అవి మీకు చెప్తే మీకు ఎంతో కొంత హెల్ప్ఫుల్ అవుతుంది. సో అలా హెల్ప్ఫుల్ అయితే మీరెంతో కొంత తెలుసుకున్న వాళ్ళు అవుతారనే ఉద్దేశంతో నేను ఏదో ఒకటి షేర్ చేస్తూ ఉంటాను మీకు. ఇంకా వచ్చేసి ఏంటంటే అంటే ఎక్స్పీరియన్స్ అయిన వాళ్ళు షేర్ చేస్తే కొన్ని మనం నమ్మి తీరాలండి. లేకపోతే మనకి ఎప్పుడు సిచ్యువేషన్స్ ఎలా వస్తాయో తెలియదండి నిజంగా. Really when situations will come we don't know, really don't know అండి. సో సిచ్యువేషన్స్ రాకముందే మనం వాటికి తగినట్టు నడుచుకోవాలి, లేకపోతే లైఫ్లో మనం చాలా కోల్పోతామండి. ఏ ఒక్క విషయంలో అయినా డెసిషన్ ఎక్కువగా తీసుకోవద్దు, దయచేసి ఫాస్ట్గా తీసుకోవద్దు. ఒకటికి వెయ్యి సార్లు ఆలోచించండి. నెక్స్ట్ అబద్ధాలు ఎక్కడా చెప్పకండి దయచేసి, lies ఎక్కడా ఆడకండి. మెయిన్లీ మన లైఫ్ విషయంలో మాత్రం కంపల్సరీగా మీరు ఒక ఒకటి పెట్టుకోండి, లైఫ్లో ఎలా సెటిల్ అవ్వాలి ఏంటి, పెళ్లి విషయంలో అయినా కానీ ఒకటి పెట్టుకోండి దయచేసి. ఆషామాషిగా ఉండొద్దు, ఏది ఈజీగా తీసుకోకండి. ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ విషయాలు మాత్రం అసలు మర్చిపోవద్దు. సో అలానే జనాల గురించి పట్టించుకోకండి. జనాలకి కావాల్సింది యాక్టింగ్ అండి. మనము ఏడ్చామంటే అది రియల్ ఏడుపో లేకపోతే యాక్టింగ్ ఏడుపో కనిపెట్టలేనంత అమాయకపు జనాలు ఉన్నారు ఈ లోకంలో, నిజం చెప్తున్నా. నేను పర్సనల్లీ ఎక్స్పీరియన్స్ చేశాను అది. సో అది చేసిన తర్వాత మీతో నేను షేర్ చేస్తున్నాను అనమాట.
సో జనాలకి కావాల్సిందే యాక్టింగ్ అండి. మనకి మూవీస్లో, సీరియల్స్లో, నేను మొన్న మూవీలో ఎలా యాక్టింగ్ చేశాను, సో అలాంటి యాక్టింగ్ కావాలన్నమాట జనాలకి. అలాంటి యాక్టింగ్ ఉంటే నిజమని నమ్మేస్తారు. సో మనం గనక నవ్వుతూ ఉంటే జనాలు నిజంగానే ఓర్చుకోలేరండి. ఎప్పుడు ఏడుస్తూ ఉంటే జనాలకి హ్యాపీగా ఉంటుందన్నమాట. సో అది నా నేను చేసిన ఎక్స్పీరియన్స్లో నేను మీతో షేర్ చేస్తున్నాను అది. సో మీ పర్సనల్స్ కానీ మీరేమన్నా కొనుక్కుంటే కానీ ఎవరితో చెప్పకండి. మీ ఫైనాన్షియల్ మ్యాటర్స్ కూడా ఎవరితో షేర్ చేయకండి దయచేసి. మీ బెస్ట్ అంటే మీ ఇంట్లో వాళ్ళకి తప్పించి బయట వాళ్ళకి ఎవ్వరికి చెప్పకండి. ఎవరికైనా చెప్పారు అంటే when will times come ఇరగదీస్తారండి, పక్కన వాళ్ళు మాటలతో పేలుస్తారనమాట. సో అందుకు మన పర్సనల్స్ ఎవరితో చెప్పకండి దయచేసి, ఎవరితో షేర్ చేయకండి. ఇది నాకు బాగా ఎక్స్పీరియన్స్ ఉన్నదన్నమాట. బట్ జనాల గురించి మాత్రం అస్సలు మీరు పట్టించుకోకండి. వాళ్ళు ఒకటికి వంద అనుకుంటారు. మీకు మీ ఫ్యామిలీ, మీ పిల్లలు, మీ హస్బెండ్ వీళ్ళు ఇంపార్టెంట్. మీ ఇంట్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ రిలేటివ్స్, ఓకే, వాళ్ళు ఇంపార్టెంట్. మీకు ఎవరైతే మంచిగా మిమ్మల్ని కోరుకుంటారో వాళ్ళు మీకు ఇంపార్టెంట్ అండి. మిగిలిన వాళ్ళందరినీ తీసి పక్కన పడేసేయండి. మీ ఫ్రెండ్స్ మీకు ఎవరైతే మంచి వాల్యూ ఇస్తారో వాళ్ళు మాత్రమే మీకు ఇంపార్టెంట్. మిగిలిన వాళ్ళ గురించి మీరు అసలు పట్టించుకోవాల్సిన అవసరంలే. ఎందుకంటే వాళ్ళకి కావాల్సింది ఏడుపు. రియాలిటీలోకి రండి, ఎప్పుడైనా రియాలిటీలోకి రండి. వాళ్ళు ఏదో అనుకుంటారు, వీళ్ళు ఏదో అనుకుంటారు, మనం ఇలా ఉండాలి ఇలా ఉండాలని కాకుండా మంచిగా రియాలిటీలోకి వచ్చి ఆలోచించండి, ప్రాక్టికల్గా ఆలోచించండి. మనసులో ఒకటి పెట్టుకొని బయటకు ఒకటి మాట్లాడకండి. ఫేస్ టు ఫేస్ మాట్లాడేసేయండి, నో ప్రాబ్లం. ఎవరో వచ్చి మనల్ని కొట్టరు. సో అలాగా ఉండండి, ధైర్యంగా ఉండండి. ఎక్కడ మీరు లూజ్ అవ్వద్దు, ఎక్కడ ఒకరిని ఈజీగా నమ్మకండి. ముందు చెప్పేది ఏంటంటే ఎవరిని ఒకరిని ఈజీగా నమ్మకండి. సో ఇలాంటి విషయాలు నేను చాలా తెలుసుకున్నాను, మీతో కూడా చాలా షేర్ చేస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా, ఈ Vlog మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ నేను మీ ముందుకు వచ్చేస్తాను. Bye, take care, bye bye.